Nandamuri Balakrishna హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ సెకండ్ పార్ట్ రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ అంచనాలున్నాయి. టీజర్ కట్ ఒక్కసారిగా ఆ అంచనాలను అమాంతం పెంచేసింది. ఇప్పటికే ఆల్మోస్ట్ షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. అయితే ఈ సినిమా సెప్టెంబర్ 25న వస్తుందని గతంలోనే ప్రకటించారు. కానీ ఆ డేట్ కి పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా కూడా వస్తుండడంతో అఖండ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని ప్రచారం మొదలైంది. దానికి రెండు కారణాలు చెప్పుకొచ్చారు. ఒకటి, సినిమా గ్రాఫిక్స్ వర్క్ లేట్ అయ్యే అవకాశం ఉండడం. రెండు, పవన్ కళ్యాణ్ Balakrishna ఒకే కూటమిలో ఉన్నారు కాబట్టి ఒకరి కోసం ఒకరు సినిమా త్యాగం చేసుకునే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే Akhanda 2 గ్రాఫిక్స్ వర్క్ విషయంలో ఎలాంటి ఆలస్యం జరగదని ఇన్సైడ్ టాక్. ఎట్టి పరిస్థితుల్లో చెప్పిన డేట్ కే సినిమా రిలీజ్ చేయాలని Balakrishna సహా బోయపాటి పట్టుదలగా ఉన్నారట. ఒకవేళ ఓజీ సినిమా నిర్మాతలు వెనక్కి వెళ్ళమని అడిగితే అప్పుడు ఆలోచిస్తారేమో తెలియదు. కానీ ప్రస్తుతానికి మాత్రం చెప్పిన డేట్ కి రావాలని ఫిక్స్ అయ్యారు. ఈ రోజుల్లో ఓటీటీ డీల్ పూర్తి కాకుండా సినిమా రిలీజ్ చేసేందుకు సిద్ధపడటం లేదు నిర్మాతలు. కానీ బాలయ్య, బోయపాటి మాత్రం ఓటీటీ డీల్ ఏమాత్రం అవ్వకపోయినా తగ్గేది లేదని చెప్పేశారట. మరి పవన్ బాలయ్యలో ఎవరు తగ్గుతారో చూడాలి.